హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటి అనుకుంటున్నా, ఇది వచ్చేసి సేమియా. నాకైతే అస్సలు ఇష్టం ఉండదు సేమియా అంటే మాత్రం. సేమియా అంటేనే నేను స్వీట్ తప్ప అసలు ఉప్మా చేయను. ఏదో మా ఆయన అడిగిండని చేసిన సేమియా ఉప్మాని. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు నేను సేమియా తీసుకున్నా. అది కొంచెం డ్రైగా వేయించుకోవాలి, అంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కెట్టుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు గిట్ట వేసుకున్న తర్వాత ఆవాలు కొంచెం వేగిన తర్వాత పల్లీలు, ఇంకేమన్నా మినపప్పు, శనగపప్పు వేయటం మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఇంకేమన్నా క్యారెట్ గీట లేకపోతే బీనీస్ అని ఉన్న గిట వేసుకోవచ్చు, బఠానీ అన్న. నేను నా తానైతే ప్రజెంట్ లేవు. ఉల్లిగడ్డ, పచ్చికాయలు, కరివేపాకు గిట వేసుకొని బాగా వేయించాలి. కొంచెం వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి రుచికి తరపు, కానీ సాల్ట్ మాత్రం చూసి వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. సాల్ట్ మాత్రం చూసి వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం సాల్ట్ ఎక్కువైనా మనం అస్సలు తినలేము. ఒకవేళ సపోజ్ సాల్ట్ ఎక్కువైంది అనుకో, దాంట్లో మనం గడ్డ పెరుగు ఉంటుంది చూడు, అది గీట వేసుకొని తింటే మాత్రం నిజంగా సూపర్ ఉంటుంది. కానీ నాకైతే పెరుగు గీట అస్సలు నచ్చదు. తినేటోళ్ళకి, పెరుగు తినేటోళ్ళకి మాత్రం ఈ యూస్ఫుల్ టిప్ అయితే యూజ్ అవుతుంది. నేను ఒక కప్పు సేమియా వేసుకున్నా కాబట్టి ఒక కప్పు వాటర్ తీసుకున్నా. అంటే వాటర్ కొంచెం హెల్తీగానే తీసుకోవాలి, నిండా కొంచెం నిండుగా తీసుకోవద్దు. నిండుగా తీసుకుంటే సేమియా అనేది కొంచెం మెత్తగా అవుతుంది. అది కొంచెం ఒక కప్పు వాటర్ పోసుకున్న తర్వాత అది బాగా మసిలిన తర్వాత మనం సేమియా వేసుకొని ఒక చిన్న మంట మీద ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బాగా ఉడికితే చాలు. నిజంగా చెప్తున్నా, నేను చెప్పిన కొలతతో మాత్రం చేసుకుంటే మాత్రం సేమియా అనేది బాగా మెత్తగా ఉడకదు. కొంచెం పలుకు టైప్ ఇష్టపడే వాళ్ళు మాత్రం నేను చెప్పినట్టు చేసుకుంటే మాత్రం పలుకు టైప్ వస్తుంది. చూడండి, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇది వచ్చేసి మెత్తగా ఉడకలేదు, కొంచెం పలుకు టైప్ ఉంది సేమియా. ఇట్లుంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడనీకి అయితే మస్తు టెంప్టింగ్ ఉంది కదా సేమియా మాత్రం. ఇది వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా గిట్ట మనం యూజ్ చేయొచ్చు, బాగుంటుంది. వాటర్ మాత్రం నేను నిజంగా చెప్తున్నా, వాటర్ ఒక కప్పు సేమియాకు ఒక కప్పు వాటర్ మాత్రం పోయకండి. కొంచెం వాటర్ తక్కువనే తీసుకుంటే మనకి ఇట్లా పలుకు టైప్ అనేది వస్తుంది. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.